లోకంలో ప్రతి ఒక్కరూ వారికి మాత్రమే సాధ్యమయ్యేలా ఉండే ఓ ఆదర్శాన్ని నిరూపించడానికి ఉన్నారు. నా యాభై ఏండ్ల జీవితంలో లోకాన్ని నిశితంగా పరిశీలించి నేను కనుగొన్న సత్యమిది. శ్రీ కోట వెంకట నరసింహం గారు మొన్న మన కందుకూరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ప్రెసిడెంట్గా ఎంపికైన సందర్భంగా ఈరోజు మా షాపునందు మిత్రులు శ్రీ మురారిశెట్టి సుధీర్ గారు, శ్రీ మురారిశెట్టి వెంకటేశ్వర్లు గారు, శ్రీ కోట కిషోర్ గారు, శ్రీ కొత్త సుబ్బయ్య గారు, శ్రీ కంకణాల వెంకటేశ్వర్లు గారితో కూడి శ్రీ కోట వెంకట నరసింహం గారిని సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ కోట వెంకట నరసింహం గారిని గురించి ఓ నాలుగు మాటలు. పెద్ద నోరు అక్కర్లేదు, గొప్పగా పేరుండక్కర్లేదు, మంచి మనసుంటే చాలు, అమ్మవారి దయ ఇట్టే అనుభవించవచ్చు అని నేడు నిరూపించిన ఆదర్శమూర్తి శ్రీ కోట వెంకట నరసింహం గారు.